అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తి పట్టణంలోని నారాయణ స్కూల్ ప్రాంగణం నందు వన మహోత్సవం అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల చేత రకరకాల మొక్కలు నాటించారు. పర్యావరణ పరిరక్షణ సందేశంతో పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు అనే నినాదంతో పాఠశాల నుండి కూరగాయల మార్కెట్ వరకు విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ ఈశ్వరయ్య గారు మాట్లాడుతూ, చెట్లు నాటడం ద్వారా వాతావరణ కాలుష్యం తగ్గించి వర్షపాతం పెంచుకోవచ్చు. ఇది కేవలం ఒక కార్యక్రమం కాదని ప్రతి ఒక్కరూ దీన్ని జీవితంలో అలవాటుగా చేసుకోవాలి. పుట్టినరోజు వంటి సందర్భాల్లో కేకులు కట్ చేయడం కన్నా ఒక మొక్కను నాటడం ద్వారా మన ఇంటికే కాదు, మన రాష్ట్రానికి కూడా చాలా మంచిదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో R I Kiran, A G M Srinivasulu, coordinator Gayatri, vice principal Latha, Suresh, Desaiah పాల్గొని విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించారు.